ప్రేమ కావాలి సినిమాతో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన హీరో ఆది మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అయితే అందుకున్నారు. యాక్టింగ్, డ్యాన్స్తో ఎంతో మెప్పించిన ఆదికి ఆ సినిమా తర్వాత పెద్ద హిట్స్ అయితే రాలేదు. చాలా కాలంగా హిట్ కోసం ఎదురుచూస్తున్న ఆది సాయి కుమార్కి రీసెంట్గా శంబాలా సినిమాతో బ్లాక్ బస్టర్ అయితే పడింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన అరుణతో ఆది సాయి కుమార్ పెళ్లి 2014లో జరిగింది. ఈ కపుల్ రీసెంట్గానే తమ 13వ వెడ్డింగ్ యానివర్సరీని కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ జంటకి ఒక పాప కూడా ఉంది. పాప పేరు అయానా. అయితే రీసెంట్గా హిట్ కొట్టి ఫుల్ జోష్లో ఉన్న ఆది ఫ్యామిలీలో ఇప్పుడు పండగ వాతావరణం నెలకొంది. ఆది భార్య అరుణ శుక్రవారం అంటే జనవరి 2న పండంటి మగబిడ్డకైతే జన్మనిచ్చింది. ఈ న్యూస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ గుడ్ న్యూస్ విన్న నెటిజన్లు ఆది ఫ్యాన్స్ డబుల్ సెలబ్రేషన్స్, కంగ్రాచులేషన్స్, వారసుడొచ్చాడంటూ తమ బెస్ట్ విషెస్ని అయితే తెలియజేస్తూ ఉన్నారు. శంబాలాతో దాదాపు 10 ఏళ్ల తర్వాత హిట్ కొట్టాడు ఆది. ఈ సక్సెస్తో మళ్ళీ హీరోగా బిజీ అయ్యారు. ప్రస్తుతం హాస్య మూవీస్లో ఓ సినిమా చేయబోతున్నాడు. ఆది హీరోగా నటించిన ఇన్స్పెక్టర్ యుగంధర్ రిలీజ్కు కూడా రెడీగా ఉంది.